శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 11వ సర్గ విశేషాలను తెలుసుకుందాం. అవధుయాచ తాం బుద్ధిం బభూవాస్థిత స్తదా జగామచ పరాం చింతాం సీతా ప్రతి మహాకపి. హనుమంతుడు తన కపిచేష్టలు మాని క్షణం ఆలోచించి పతివ్రత అయినటువంటి సీత రాముని విడిచి ఉన్న చోటున ఈ విధంగా నిద్రిస్తుందా, భోజనాన్ని చేస్తుందా, అలంకరించుకుంటుందా? రామునితో సాటి ఎవరు లేరని గ్రహించిన ఆమె దేవేంద్రుడు వచ్చినా కూడా దగ్గరికి రానియదు. ఎంత తప్పు చేశాను, ఈమె సీత కాదు అని నిర్ణయించుకుని ఆ ప్రదేశం నుంచి పానభూమి వైపు వెళ్ళాడు. పెద్ద ఆవుల మధ్య ఆబోతులాగా, ఆడ ఏనుగుల మధ్య ఉన్న పోతు ఏనుగులా నిద్రిస్తున్న రావణుడికి ఆ స్త్రీ సమూహానికి పక్కగా ఉంది పానశాల. పెద్ద పెద్ద బంగారు పళ్ళాల్లో నెమలి, అడవికోడి, జింక, ఎనుబోతు మాంసాలని వేరువేరుగా ఉంచారు. ఆ మాంసాలన్నింటినీ కూడా గమనిస్తూ స్వామివారు వెళ్తున్నాడు. శుద్ధి చేయబడిన వండిన అడవి పంది మాంసం ఏదు పంది నంజుడలతో ఉంచారు. గుర్తించలేనన్ని భోజ్య పదార్థాలని, నాకటానికి వీలైన తేనెని, త్రాగడానికి వీలైన మాంసపు పులుసుల్ని, తినడానికి వీలైనటువంటి 6 రసాలతో ఉండే షాడబాన్ని, చక్కెర బాగా కలపబడినటువంటి మద్యాన్ని, పూతేనెలతో పళ్ళ రసాలతో చేయబడిన మద్యాలని, వాసనకై వేయబడిన గంధపు పొడిని, మత్తులో అటు ఇటు చిందరవందర చేయబడిన బంగారు చెంబుల్ని చూశాడు హనుమ. అక్కడ స్త్రీ కూడా ఉన్నారు. ఒకరినొకరు కౌగిలించుకుని నిద్రపోతున్న ఒకదాని వస్త్రాన్ని మధ్యమదంచే లాగి తను కప్పుకొని ఉన్నదాన్ని ప్రతి స్త్రీ ముఖం నుండి కూడా నిశ్వాస వాయువులతో మధ్యమాంస వాసనలు వెదజల్లుతూ ఉన్నదాన్ని, రావణుని కోసం పరితపించి మన్మథ క్రీడతో అలసి సొలసి నిద్రాపరవశురాలైన వాళ్ళని వివిధ భంగాల్లో కామపురుషార్థపరాయణకై వింత వింత శరీర ఛాయలున్న స్త్రీ జనాన్ని ఎంతమందినో చూశాడు హనుమ. ఏ ఒక్కతిని కూడా ఆపాదమస్తకం చూడకుండా విడవలేదని మరొక్క మారు నిశ్చయించుకుని ప్రతి స్త్రీని పరిశీలనగా సీత ఉన్నదేమో అనే ఉద్దేశంతోనే చూశాడు. ఇతరుని రాణివాసపు స్త్రీలు నిద్రిస్తుంటే వారి వారి శయన మందిరాలను పోయి అది కూడా పరిశీలనగా చూశాను.
ఎప్పుడు పరస్త్రీలని చూడాలనే ఆలోచన నాకు లేదు, తప్పు చేశానా అని ఆలోచించి తప్పు కాదని భావించాడు. మగవారు ఎవరూ రాలేని చోటు అని భావించి ఈ స్త్రీలంతా సిగ్గు విడిచి నిద్రపోతుంటే అలవోకగా కాక పరిశీలనగా చూచినా నా మనస్సులో ఏ దుర్వికారము కలగలేదు కాబట్టి తప్పు కాదు. కామం దృష్ట్యా మయా సర్వా విస్వస్థా రావణస్త్రియా నహిమే మనసా కించిద్వైకృచ ముపపద్యతే. ఇంద్రియాల ప్రవర్తనకి మనసు కారణం. అది నాకు నిశ్చయంగా స్థిరంగా ఉన్నది. స్త్రీ జనాన్ని ఇక మీదట చూసినా చలించదు. ఇంకా మరి కొంతమంది స్త్రీ జనాన్ని చూడక తప్పదు. యస్య సత్వస్యయా యోనిస్తస్యాం తత్పరీ మృగ్యతే నశక్యా ప్రమదా నష్ట మృగేషు పరిమార్గితుం. తప్పిపోయినది స్త్రీ అయినప్పుడు ఆమెను స్త్రీ జాతిలోనే వెతకడం సరవుతుంది, లేళ్ల మందలో వెతకడం సబబు కాదు కదా. ఇలా వెతుకుతూ ఉంటే మొత్తానికి స్త్రీజనం అయిపోయారు. కానీ అక్కడున్న గంధర్వ నాగ దేవతా కన్యల్లో ఎక్కడ కూడా సీత మాత్రం కనిపించలేదు. అయినా వెతుకుతానని భావించి పానశాలను విడిచి అంతఃపురంలో తానింకా వెతకని ప్రదేశాల వైపు వెళుతున్నాడు హనుమ. స్వస్తి.